Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా యావత్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా Bird Media సెల్యూట్. నిజంగా పోలీసులకి సెల్యూట్ చేయాలి, సొసైటీని సెక్యూర్ చేసుకోవాలి. ఎందుకంటే శాంతి భద్రతల అంశం అంతా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి. దీనికి సంబంధించి ఇద్దరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఎవరైతే విధి నిర్వహణలో అసువులు బాసారో, శాంతి భద్రతల పరిరక్షణలో, నేర నియంత్రణలో పోరాడుతూ అసువులు బాసారో అమరవీరులందరికీ కూడా, పోలీసు అమరవీరులందరికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నివాళులర్పించారు. వాళ్ళ సేవల్ని కొనియాడుతూ చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. సరే, తెలంగాణ దగ్గరకు వచ్చేసరికి అంత సెన్సేషనలిజం అన్న పాయింట్ పక్కన పెట్టాలి. ఎందుకు అని అంటే ఆల్రెడీ చూసాం పోలీస్ బాసులు గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారు, ఎలా చేశారు అనేది కోర్టు కేసెస్ ఇంకా నడుస్తూనే ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చేసరికి గత ఏడాది జరిగినటువంటి, I mean గత ఏడాది కాదు, గత పాలనలో జరిగినటువంటిది దాదాపు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఇదే సమయానికి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏం మాట్లాడారు అనేది మనం ఒక్కసారి చూసినట్లయితే, చంద్రబాబు వ్యాఖ్యలు మంగళగిరి ఏపీఎస్పీ బెటాలియన్ గ్రౌండ్స్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు. మాట్లాడుతూ శాంతి భద్రతలతోనే అభివృద్ధి, సంక్షేమం ముడిపడి ఉంటాయి. రాష్ట్రంలో అలజడులుంటే పెట్టుబడులు రావు. క్రైమ్ రేట్ను అణిచివేయడంలో ఎప్పుడూ రాజీ పడను. ఆంధ్రప్రదేశ్ పోలీసులు దేశవ్యాప్తంగా ఒక బ్రాండ్గా నిలిచారు. రౌడీజం, నక్సలిజం, ఫ్యాక్షనిజం వంటి వాటిపై ఉక్కుపాదం మోపి పోలీసుల ప్రతిష్టను పెంచారు. పోలీసులు కఠినంగా ఉన్న వారిలో మానవత్వం చాలా ఎక్కువ. నేరాల తీరు మారుతోంది. సైబర్ క్రైమ్, వైట్ కాలర్ నేరాలు పెరుగుతున్నాయి. ప్రతి యాభై ఐదు కిలోమీటర్లకు ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. డ్రగ్స్, గంజాయి, ఎర్రచందనం మాఫియాలను గుర్తించి అణచివేస్తున్నామన్నారు. విజిబుల్, ఇన్విజిబుల్ పోలీసింగ్ అవసరం ఉందని ముఖ్యమంత్రి సూచించారు. అలాగే పోలీసులు కూడా కొత్తగా వెర్షన్ మారాలి. నేరస్తులు ఇంటెలిజెంట్ క్రైమ్స్ చేస్తున్నారు, వారికంటే ముందుంటేనే వారిని మనం అరికట్టగలం. గూగుల్ వైజాగ్ పెట్టుబడులు రావడానికి కారణం రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ స్థిరత్వమే అని పేర్కొన్నారు. భవిష్యత్తు ఏఐ టెక్నాలజీది. రాజకీయ ముసుగులో కొత్త నేరాలు పెరుగుతున్నాయి. కొన్ని పార్టీలు ఫేక్ ప్రచారాలతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయి. కుల మత విభేదాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. పోలీసులు వీటి మీద దృష్టి పెట్టాలి, కాస్త కఠినంగానే వ్యవహరించండి అని చెప్పారు. ఎస్, ప్రతి ఒక్క దాంట్లో కూడా పోలీసులు అప్గ్రేడ్ అవ్వాలి. టూ థౌజండ్ ఫోర్టీన్ మూమెంట్లో ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్కి దేశంలోనే నెంబర్ వన్ పొజిషన్ ఉండింది. అండ్ అమెరికాతో కావచ్చు, అలాగే యూకేతో కావచ్చు, ఇతర కొన్ని దేశాలతో కావచ్చు, సంయుక్తంగా ట్రైనింగ్ ఆపరేషన్స్ ఇవన్నీ కూడా ఏపీ పోలీసులు చేపట్టడం, వారందరి దగ్గర నుంచి కితాబు పొందడం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. Unfortunately I P S officers or whoever it is, చాలామంది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో నేరపూరితమైనటువంటి ఒక మనస్తత్వానికి, వాళ్ళ మనస్సాక్షిని చంపుకొని మరి కొన్ని పనులు చేసిన దానికి ప్రతిఫలంగా ఈరోజు అనేక కేసులు మనం చూస్తున్నాం. సో ఇవన్నీ ఉండకూడదు అనేది ఒక పార్శ్వం అయితే, ఇక రెండో పార్శ్వం, అప్పుడు జరిగినటువంటి పోలీసు సంస్మరణ దినోత్సవంలో ఏం మాట్లాడాలి, వారి గురించి ఏం చెప్పాలి.
ఒక ఉమేష్ చంద్రని, ఒక వ్యాస్ని, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది అధికారులు అసువులు బాసారు. వాళ్ళందరి గురించి సంస్మరణ చేసుకుంటూ వారి కుటుంబాలకి సానుభూతి తెలుపుతూ వారందరికీ మేము ఉన్నాం, మీరు మా రాష్ట్రం కోసం అని చెప్పి ఎంతోమంది హీరోలను అందించారు, ఎంతోమంది హీరోలను అందించారు మీరు. సో మీ అందరికీ తోడుగా మేము ఉన్నాం, మనందరం ఒక కుటుంబం, రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక కుటుంబంలో ఉన్నారు మీతోటని చెప్పి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి భరోసా ఈరోజు కనిపించింది. మరి గతంలో ఎందుకు కనిపించలేదు అంటే బీపీలు పెరిగిపోయాయి ఆ రోజు. ఆ రోజు శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి కొంతమంది పోలీసులే శాంతి భద్రతల విఘాతానికి పాల్పడడం అన్నది చూసాం. తెలుగుదేశం పార్టీ మీద దాడి జరిగిందంటే ఒక రాజకీయ పార్టీ మీద దాడి మాత్రమే, కానీ అది జరిగినటువంటి తీరు, దాన్ని ఆపాల్సినటువంటి వాళ్ళే ఆపకుండా వదిలేసినటువంటి తీరు, అది అయిన తర్వాత ఇదే రోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానించినటువంటి తీరు, ఇవన్నీ కూడా. ఎందుకంటే తెలంగాణలో చూసినప్పుడు అటు కేసీఆర్ కానీ రేవంత్ కానీ ఎప్పుడు ఇలాంటి వ్యాఖ్యానాలు చేయలేదు. పోలీసులకు సంబంధించి అమరవీరుల సంస్మరణ సభలో మాట్లాడుతున్నప్పుడు కూడా రాష్ట్ర శాంతి భద్రతలు వీటి గురించి మాట్లాడారు. అట్ the same time జరిగినటువంటి కేవలం ఆ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీద మాత్రమే రేవంత్ రెడ్డి మాట్లాడారు. అంతకుముందు కూడా పెద్దగా మాట్లాడిందంటూ ఏమీ లేదు. కేసీఆర్ ఎప్పుడు చూసినా సరే పోలీసులకి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటిది మాత్రమే ఈరోజు మాట్లాడారు. కానీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర జా జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి ఆనాటి పట్టాభి గారు ఏదో ఒక మాట అంటే దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎలాబొరేటింగ్గా, అంటే అక్కడ ఎవరైతే పోలీసులు మన కోసం చనిపోయారో, ఎవరైతే పోలీసులు సమాజంలో శాంతి భద్రతల స్థాపన కోసం చనిపోయారో వాళ్ళని స్మరించుకోవాల్సింది బదులు అక్కడ మాట్లాడుతూ నన్ను ఇలా అన్నారు, నన్ను అలా అన్నారు అని చెప్పి జరిగినటువంటిది మనం చూసాం. బట్ ఈ రోజుకైతే అలా లేదు. అండ్ ఎస్, డెఫినెట్గా పోలీసుల్లో ఎక్కడైనా ఉంటుంది మంచి చెడు అనేది, మంచి చెడు అనేది ఎక్కడైనా ఉంటుంది. దాన్ని పక్కన పెట్టేస్తే పోలీసులు ఉండి కఠినంగా కాస్త వ్యవహరిస్తున్నారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కోసం పనిచేస్తున్నారు అన్నదాన్ని బట్టే ఈరోజు సమాజం ఇలా అయినా ఉంది. అండ్ అఫ్ కోర్స్ డెఫినెట్లీ గతంలో ఉన్నటువంటి పరిస్థితులే ఉండుంటే వైజాగ్లో ఎంపీ గారి కుటుంబాన్ని కిడ్నాప్ చేసినటువంటి పరిస్థితులు ఈ రోజు ఉంటే విశాఖపట్నానికి మరి ఇంత పెద్ద స్థాయిలో ఇంత పెద్ద స్థాయిలో పెట్టుబడులు కానీ ఇవన్నీ వచ్చే అవకాశం లేదు. So a good policing makes a good state. మరొక్కసారి పోలీసు అమరవీరులు ఎవరైతే మన కోసం అసూలు బాసారో, సమాజ సంరక్షణలో, పరిరక్షణలో, శాంతి భద్రతల పటిష్టతలో, నేర నియంత్రణలో పోరాడి అసూలు బాసారో వారందరికీ కూడా మరొక్కసారి నివాళులు అర్పిద్దాం. మీ సందేశాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.